ఓ తండ్రి ఆర్థిక భారంతో కన్న కూతుర్ని పోషించలేక విక్రయించాల్సిన దుస్థితి కంటతడి పెట్టించింది. మహబూబ్నగర్ జిల్లా బిజినాపల్లి మండలం లట్టుపల్లికి చెందిన మల్లేష్ తన 4 నెలల కూతుర్ని అమ్మకానికి పెట్టాడు. జిల్లా కేంద్రంలోని డీఈఓ కార్యాలయ ఆవరణలో అమ్మేందుకు యత్నిస్తుండగా మీడియా కంటపడడంతో ఐసీడీఎస్ అధికారులకు అప్పగించాడు. 2 నెలల క్రితం చిన్నారి తల్లి ఇంటి నుంచి వెళ్లిపోగా పాప ఆలనా పాలనా చూసేందుకు ఇబ్బందులు పడ్డాడు. దినసరి కూలీ పనులు చేసుకునే అతను పాపకు పాలు పట్టేందుకు కూడా డబ్బులు లేక ఎవరైనా శిశువును తీసుకోవాలని కోరాడు. సమాచారం అందుకున్న ఐసీడీఎస్ చైల్డ్ ప్రొటెక్షన్ సెల్ అధికారులు చిన్నారిని శిశువిహార్కు తరలించారు.
అమ్మాలి అనేది ఖచ్చితంగా ఏం లేదు నాకు. నాకు డబ్బులు కావాలి, నేను అమ్మాలి అనేది ఏం కాదు. కాకపోతే నాకు పిల్లల్ని మంచిగా చూసుకుంటే చాలు అంతే. ఏమన్నా జాయిన్ చేస్తే మంచిగా ఉంటుంది అంటుంటారు కదా సార్, అట్లా జాయిన్ చేస్తా. నాకు పిల్లలు మళ్ళీ ఒక జేపీ అయినాక మళ్ళీ నా పిల్లలు నాకు ఇస్తే సార్. కొనుక్కుంటారు కాదు, చాక్కుంటారు అని అడిగినా నేను.